నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవ దాత్రే చ. ఈ క్షేత్రంలో స్వామివారి యొక్క సన్నిధిలో ఎన్నో శాశ్వతమైనటువంటి కైంకర్యములు, నిత్య సేవా కైంకర్యములు కూడా మన యొక్క అధికారులు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి భక్తుని కూడా అందుబాటులో ఉండే విధంగా మామూలు వ్యక్తి దగ్గర నుంచి పై వారికి కూడా ఎవరైనా వారి సేవలు చేసుకునే విధంగా అందుబాటులో ఉంచడం జరిగింది. స్వామివారికి విశేషంగా సర్వసేవా పథకం అని చెప్పేసి ఒక నూతనమైనటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం సుప్రభాత సేవ మొదలుకొని సాయంకాలం శయనోత్సవ సేవ వరకు కూడా భక్తులు ఉన్న అన్ని కార్యక్రమాలు నిర్వహించుకోవడం గురించి అదొక సేవా పథకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం స్వామికి సుప్రభాతము, సుప్రభాతం కాగానే స్వామికి నిజాభిషేకము, నిజాభిషేకంలో స్వామికి విశేషమైనటువంటి పంచామృత స్నపనంతో విశేషమైన నిజాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి లక్ష్మీ నారసింహ సహస్రనామార్చన కైంకర్యం కూడా భక్తుల యొక్క సేవా కైంకర్యంగా ఈ సేవా పథకంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల యొక్క అభీష్టం నెరవేరడం కొరకు అత్యంత విశేషమైన మహామహిమానుతైనటువంటిది, కోరిన కోరికలు తీర్చేటువంటి సుదర్శన నారసింహ హవనం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా భక్తుల యొక్క సేవా కైంకర్యంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. తదుపరి స్వామికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం. ఈ కళ్యాణ మహోత్సవంలో దంపతులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని స్వామి యొక్క కళ్యాణం సేవించినంత మాత్రముననే వివాహం కానటువంటి కన్యలకు వివాహం అవుతుంది అని చెప్పేసి ఇక్కడ మన యొక్క దేవాలయం యొక్క ప్రసిద్ధి. అలాగే సాయంకాలము గరుడ వాహనారూఢమైనటువంటి స్వామివారి యొక్క జోడు సేవా కార్యక్రమం, అమ్మవారి సేవ, అలాగే స్వామివారితో కూడుకున్నటువంటి సేవను ఎందరో భక్తులు కూడా ఈ యొక్క గరుడ వాహన సేవ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే స్వామి సన్నిధిలో నూతనంగా దర్బారు సేవ అనేటువంటి కార్యక్రమాన్ని చతుర్వేద పారాయణ సహిత నక్షత్ర హారతియుక్తంగా దర్బారు సేవా మహోత్సవం కూడా భక్తులు సాయంకాలం నిర్వహించుకునేటువంటి సంధ్యా సమయంలో ఈ యొక్క స్వామి సన్నిధిలో గోఘృతంతో చేసినటువంటి దర్బారు సేవా మహోత్సవాన్ని దర్శించేంత మాత్రమునే సర్వ సమస్త గ్రహదోష నివారణ కలిగి సమస్త మంగళప్రదం జరుగుతుందని చెప్పేసి మనకు చరిత్ర చెప్తుంది. ఈ దర్బారు సేవలో కూడా సాయంకాలం పాల్గొనవచ్చు. తరు తదుపరి స్వామి సన్నిధిలో సహస్రనామార్చన కార్యక్రమం ఉంటుంది ఏడున్నర తర్వాత. అలాగే తదుపరి శయనోత్సవ దర్శనం ఉంటుంది. అలాగే ఈ క్షేత్రంలో ఏకాన్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమం కూడా భక్తుల యొక్క సేవా కైంకర్యంగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్లా అన్ని సేవలు కలిపి సర్వసేవా పథకంగా కూడా భక్తులు దాన్ని చేయించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావచ్చును. ఇక్కడ వచ్చి కూర్చొని చేసేటువంటి ప్రతి సేవకు ఫలితం లభిస్తుంది తప్పకుండా. లక్ష్మీ నృసింహుని యొక్క ప్రత్యక్షం ప్రహ్లాదుడు పిలిచినంత మాత్రమునే వచ్చినటువంటి అవతారంగా మనం చూస్తున్నాం. ప్రహ్లాదుడు పిల్లవాడు పిలిస్తేనే ఓహో నా భక్తుడు పిలుస్తున్నాడు, నేను రావాలి అనే భావంతో వచ్చినటువంటి అవతారం కాబట్టి మనమందరం ఈ యొక్క స్వయంభూ నారసింహ క్షేత్రంలో స్వామి యొక్క సన్నిధిలో లక్ష్మీనారసింహ మహామంత్రం జపిస్తూ ఈ ఆర్జిత సేవా కైంకర్యంలో పాల్గొని మనం యొక్క అతని యొక్క అనుగ్రహాన్ని పొందడం కూడా ముదావహం. అన్ని సేవా కార్యక్రమాలలో భక్తులు పాల్గొనండి, స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాండి, తరించండి, పునర్దర్శన ప్రాప్తిరస్తు.